శ్రీ గురుభ్యో నమః. నమస్కారం గురువుగారు.
నమస్కారం సార్.
గురువుగారు, ఇప్పుడు శ్రావణ అమావాస్య అంటే మామూలుగా ప్రతి మాసంలో అమావాస్య వస్తుంది, కానీ శ్రావణ అమావాస్య యొక్క ప్రత్యేకత ఏంటి? ఆ రోజు ఎలాంటి రెమెడీ చేస్తే మనకున్న దరిద్రాలు పోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది చెప్పండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకు ఈ అమావాస్య శ్రావణ అమావాస్య, పోలాల అమావాస్య అంటారు. శుక్రవారం కూడా ఆఖరి శుక్రవారం నాడు వస్తుంది. విశేషంగా అమావాస్య నాడు శుక్రవారం వస్తే లక్ష్మీదేవి జన్మించింది అమావాస్య రోజు శుక్రవారము.
అమావాస్య
అది పోలాల అమావాస్య విశిష్టత ఏమిటంటే పిల్లలు లేని వారికి పిల్లలు కలిగేంత గొప్ప వ్రతాన్ని ఆ రోజు చేస్తారు. మనం కూడా గతంలో ఈ యొక్క వీడియో గురించి చేసామన్నమాట, పోలాల అమావాస్య గురించి. అయితే ఈ పోలాల అమావాస్య విశిష్టత ఏమిటి అని అంటే, ఈ ఒక వ్రత వృత్తాంతం కూడా ఉంది. పూర్వం ఒక నలుగురు అన్నదమ్ములు, వారి భార్యలు, అందరికీ పిల్లలు అందడం, ఆఖరిలో ఉన్నటువంటి ఆమెకు మాత్రం పిల్లలు పుట్టడం, గతించడం.
ఓకే.
అయితే ఈ పిల్లలు పుట్టి గతించిన తర్వాతకి ఊర్లో చివర ఎక్కడో ఒక చోట పిల్లల్ని పాతి పెట్టి వచ్చేది. పుట్టిన పిల్లవాడు పుట్టినట్టు మృత శిశువుగా పుట్టేటువంటి వాడు.
ఓకే, చనిపోతుంది.
అయితే ప్రతి సంవత్సరం ఇలా జరిగేది, ఇలా జరిగేది, మళ్ళీ అందేది, మళ్ళీ ఆ పోలాల అమావాస్యకు మళ్ళీ అలా అయ్యేది. వీళ్ళేమో అమ్మవారికి వ్రతం చేసుకోవాలని మిగిలిన తోడికోడళ్ళు అందరూ రాను రాను మొదటిసారి జాలిపడ్డారు, రెండోసారి పోనీ అనుకున్నారు, మూడోసారి దీని గ్రహపాటి దరిద్రం అనుకున్నారు, నాలుగోసారి వచ్చేసరికి ఇక దూషణ మొదలు పెట్టారు.
అంతే.
అమ్మా తల్లి, ఈసారన్నా నువ్వు కృదువుగా ఉండు, అసలు నువ్వు నీ భర్త కలవకండి, అసలు ఇంతకన్నా దారుణం ఏమన్నా ఉంటుందా, మాకు ఈ దౌర్భాగ్యం ఏంటి, నాలుగు దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క పూజలు చేసుకోకుండా నీ వల్ల ఇలా అయిపోయాము, ఇప్పటికైనా సరే అంటే అప్పటికి తను గర్భవతిగా ఉంటుందా, లేదక్క నాకు మాత్రం ఉంటుందా, నా పిల్లలు పోవాలని ఉంటుందా అని ఏడ్చుకుంటూ సరే అని చెప్పేసి అమ్మవారి వ్రతం ఆచరిస్తుంటే వ్రతం దగ్గర కూడా కూర్చుంటుంది. కానీ వ్రతం దగ్గరికి వెళ్ళేసరికి కడుపులో శిశువు కదలకుండా మళ్ళీ మృత శిశువు ఎలా ఉంటాడో అదే కదలికలు లేకుండా ఉన్నటువంటిది కనిపిస్తుంది. అయినా కానీ ఎవ్వరికి చెప్పదు, ఎందుకంటే ఇప్పటికన్నా వ్రతం చేసుకోవాలి కదా అని చెప్పి, అమ్మా ఏంటి తల్లి, ఏంటి నాకు ఈ పరీక్ష, ఏంటి నాకు ఈ బాధ, ఏ జన్మలో ఎన్ని పాపాలు చేశాను, ఎన్ని జన్మల పాపాలు చేశానో ఇలా జరిగింది, దయచేసి నన్ను క్షమించమ్మా, నేను తప్పు చేస్తే నాకు ఇక చాలు, ఇంతకన్నా ఒక పని చెయ్యి, పుట్టే పిల్లవాడిని పుట్టి నన్ను చంప నన్ను చంపే కాకపోతే అని ఒక తల్లి బాధ ఎంత ఉంటుందో అంత బాధపడి రోధిస్తూ అయిపోతుంది.
చేసుకుంటారు. అవునండి.
అయిపోయిన తర్వాతకి వ్రతం అంతా అయిపోతుంది. ఇక తనకు విపరీతంగా నొప్పి వస్తుంది. సరే అని చెప్పేసి అడుగులేస్తూ వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ పిల్లవాడు కూడా పుట్టడం, చేతిలోకి రావడం, మృత శిశువుగానే ఉండడం, అలా నడుచుకుంటూ పోతుంటే ఒక పెద్ద ముత్తైదువ ఆమెకు ఎదురవుతుంది. ఎదురయ్యి ఎందుకమ్మా ఎందుకు రోధిస్తున్నావు అని అంటే, ఏంటమ్మా ఈ బాధ నాకు అని తనకున్న కష్టంతో ఒక మనిషితో చెప్పుకుంటే భారం తగ్గుతుంది కదా అని పాపం తను ఏదో చెప్పుకుంటే, అమ్మని నమ్ముకుంటే ఇలా జరగదుగా అని ఆ పిల్లవాడి నుదురు మీద చేయి పెట్టి ఆ పెద్ద ముత్తైదువ, ఏమీ కాదు, నువ్వు ప్రతిసారి పిల్లలందరినీ కూడా ఎక్కడ పాతి పెడతావు అక్కడికి వెళ్ళు, నీకు తెలియని ఒక విషయం అక్కడ ఉంది, వెళ్ళి పుట్టిన ప్రతి పిల్లవాడికి కూడా ఏదో పేరు పెట్టుకొని ఉంటావుగా, ఆ పేర్లన్నీ కూడా పిలువు నువ్వు గట్టిగా, ఆ తర్వాత అంత అద్భుతం జరుగుతుందంటే నా జీవితంలో అద్భుతాలు ఏం లేవు తల్లి అని చెప్పేసి పోయి ఆమె చెప్పిన మాట ఎందుకైనా సరే చేద్దామని చెప్పేసి ఆ ఇప్పుడు పుట్టిన పిల్లవాడిని కూడా అక్కడ పెట్టేసి చూస్తే దూరంగా ఏదో ఒక చిన్న రాతి కట్టడం లాగా ఉంటుంది, రాళ్లతోని ఇంత బండలాగా పెట్టేసి, ఏమిటా ఇది అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి చూస్తే అందులో చిన్న గురిగి దాంట్లో అమ్మవారి ముఖం ముఖం పెట్టేసి ఉంటుందన్నమాట.
ఉమ్. పిల్లలు పాత్ర. ఉమ్.
అక్కడున్న అమ్మవారే పోలాల తల్లి.
ఓకే.
అలా పోలాల దుర్గా, పోలాల లక్ష్మి ఇలా ఊర్లో పిలుచుకుంటారు. అమ్మ ఇన్ని రోజులు నేను నా పుట్టిన పిల్లవాడిని పుట్టినట్టు తీసుకొచ్చి నీ చుట్టే పాతి పెట్టాను, అయ్యయ్యో అని చెప్పేసి ఆమె చెప్పిన మాట గుర్తొచ్చి మోకాళ్ళ మీద కూర్చొని, ఎప్పుడూ స్త్రీ మోకాళ్ళ మీద కూర్చోకూడదు, ఆమె నిలబడి నమస్కారం చేసినంత మాత్రం చాలు భగవంతుడు, మోకాళ్ళ మీద కూర్చుంటేనే మనసు నొచ్చుకుంటుంది. అలాంటిది మోకాళ్ళ మీద కూర్చొని ఆమె ఏమేం పేర్లు పెట్టాలనుకుందో అన్ని పేర్లు, మాధవ, కేశవ, గోవింద, నారాయణ, ఈశ్వర అన్ని పేర్లు చదువుతుంది. ఆ చదవగానే ఆ పాతి పెట్టిన దాంట్లో నుంచి పిల్లలందరూ లేచి అలా దగ్గరకు వచ్చి గట్టిగా హత్తుకుంటారు.
ఉమ్.
నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డావో, నువ్వు ఎప్పుడైతే అమ్మవారు నిజంగా ఉంది, తను నాకు ఏదో ఒకటి చేస్తుంది అని నమ్మావో, ఖచ్చితంగా అప్పుడు నేనున్నా. నువ్వు ఎప్పుడైతే హా వీళ్ళు ఏదో వ్రతం చేసుకుంటారు దానికి నేనే అడ్డాను ఒక సంవత్సరం, తర్వాతకి ఒక్కొక్క సంవత్సరం తన అహంకారం తగ్గుతూ వచ్చిందనమాట. గత జన్మలో చేసిన ఎన్నో పాపాలు ఆ రూపంగా పోయి ఈ పోలాల అమావాస్య నాడు అమ్మవారు చెబుతుంది, వెళ్ళి ఒక కందా పిలక కందా పిలకని నాటి నాటి వీలైతే ఇంకేదన్నా సరే ఒక ఈ దుంపకూరల్లో మనకి తీపి ఆలగడ్డ అంటారు కదా, అలాంటివన్నీ కూడా ఆ రోజున నాటడం వల్ల పోలాల అమావాస్య రోజు కందకు సంబంధించి కానీ దించుగడ్డలు అంటారు తెలంగాణ ప్రాంతంలో, ఇలాంటివి కానీ పాతి పెట్టడం వల్ల ఎక్కడన్నా వారి యొక్క స్వక్షేత్రంలో స్వస్థలంలో పాతి పెట్టడం వలన వంశాభివృద్ధి కలుగుతుంది.
పాప. ఉమ్. ఓకే.
ఎవరికి కూడా పిల్లలు లేకుండా, మగ పిల్లలు లేకుండా, ఆడపిల్లలు లేకుండా ఉండదు. ఏ సంతానం కావాల్సి ఉంటే ఆ సంతానం అమ్మవారు కని కరుణా కటాక్షాలు ఉంటాయని చెప్పి ఈ పోలాల అమావాస్య వ్రతం ఉంది. ఇది విశేషంగా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ప్రాంతం నుండి మన తెలంగాణకు బాగా మనం ఓన్ చేసుకున్న వ్రతం అన్నమాట.
చేస్తా. ఓకే.
విశేషంగా చాలా మంది ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఈ అమావాస్య నాడు చేసుకుంటారు. అదే రోజు విశేషంగా అమావాస్య, అందులో శుక్రవారం కాబట్టి వరలక్ష్మి వ్రతాలు కూడా చేసుకుంటారు. వాటితో పాటుగా అమ్మవారికి విశేషంగా బీజాక్షరాలతోని అష్టోత్తరం చేసుకోవడం వలన కూడా విశేషమైన సత్ఫలితాలు కూడా ఈ రోజున వారు పొందవచ్చు. కాబట్టి ఈ అమావాస్య మనం ఈ విధంగా యూటిలైజ్ చేసుకుంటే చాలా చాలా మంచిది.
ఓకే. అంటే అది పూజ వ్రతం చేసుకునే వాళ్ళ సంతానం. నేను ఐశ్వర్యం కోసం ఏదైనా ఆ రోజు అంటే చేసే పూజా విధానంతో పాటుగా ఏదైనా రెమెడీ ఒకటి చెప్పండి.
ఐశ్వర్యం మనకు అమ్మవారు ఎప్పుడైనా సరే ఏదో ఒక రూపకంగా వచ్చి రెండు విషయాలు చెప్తుందండి.
ఓకే.
ధనవంతులు అవుతారా, ఐశ్వర్యవంతులు అవుతారా అని అడుగుతుంది. ఇదేంటండి రెండు ఒకటే కదా.
రెండు ఒకటే కదా. ఉమ్.
ధనవంతులు అయిన వాడు ఐశ్వర్యవంతుడు కాదు. ఐశ్వర్యవంతుడు అంటే సంపాదించిన సంపాదన తన కోసం, కుటుంబం కోసం ఖర్చు పెట్టుకోవడం, తిన్న తిండి అరగడం, కంటి నిండా నిద్రపోవడం, వీలైతే ఒకటికి ఇచ్చే పరిస్థితుల్లో ఉండడం, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండడం, అన్ని రకాలుగా కూడా సుఖ సంతోషాలతో ఉండడం.
ఉమ్.
కోట్ల డబ్బుండి తిండి లేని వాళ్ళు, నిద్ర లేని వాళ్ళు చాలా మంది ఉంటారు, సంతానం లేని వాళ్ళు.
ఉమ్.
కాబట్టి అమ్మవారు ఆ వ్యత్యాసం ఏమిటి అని అంటే ఈ రెండిట్లో అనమాట. ధనవంతుడి కంటే మనం ఐశ్వర్యవంతులు అయ్యేటట్టుగా చూస్తుంది. ముఖ్యంగా అమావాస్య పూర్ణతిథి, ఆ రోజున ఏదైనా సరే పూర్ణంగా మనం భోజనాదులు పెట్టిన, ఎవరికైనా సరే భోజనం పెట్టిన, మనం పెట్టినటువంటిది మర్చిపోవాలి.
ఉమ్. ఓకే.
భోజనం పెట్టినా దానం చేసినా ఈ చేత్తో పెట్టిన ఈ చేతి కూడా తెలవకూడదు అంటారు. అలా ఎవరికైనా భోజనాదులు ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టినా, ఎవరైనా పిల్లలు పుట్టాలని చూసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, గర్భవతులు ఎవరైనా ఉంటారు కదా, ఆ గర్భవతులకు పాల పదార్థములు వారికి ఇచ్చి దానంగా ఇచ్చిన తెలిసిన వాళ్ళైతే, అమ్మ నువ్వు నీకేం కావాలి, పాలు కావాలి, పెరుగు కావాలి, లేదు మిల్క్ పౌడర్ కావాలి, ఇంకేదైనా స్వీట్ తింటావా అనేది గర్భవతులకు ఇచ్చిన వీరికి మళ్ళీ సంతానం అందుతుంది.
ఉమ్. అవును.
రెండు. మూడవది, ఎవరన్నా సరే వ్యాపారస్తులు కనుక వ్యాపారం బాగా సాగాలి అని అంటే హెజ్రాలు ఉంటారు కదా బయట, వారిని పిలిచి ఆ హెజ్రాలకు ఆకుపచ్చ వర్ణంలో ఒక చీర, ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి తులసి మాల, వారికి తోచిన దక్షిణ ఇవ్వడం వలన ఉన్నత వ్యాపారాభివృద్ధి కలుగుతుంది.
ఉమ్. ఫైన్. ఇది బాగుంది.
అదొకటి. ఇంకొకటి, అమ్మవారు సంపూర్ణంగా చంద్ర సహోదరణే నమః అంటారు. చాలామంది మందులు వేసుకునే వాళ్ళు, ఔషధులు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీలైనంత వరకు ఈ యొక్క చంద్రుడికి సంబంధితమైనటువంటి చంద్ర చంద్రశేఖరుడు శివుడు కాబట్టి ఆ రోజున రుద్రాభిషేకం చేయడం వలన కూడా విశేషంగా ఐశ్వర్య ప్రాప్తి. అందుకే ఈశ్వరో ఐశ్వర్యకారక అంటారు.
అవును.
ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇవి. ఇక కష్టపడుతున్నాం, ఎటువంటి కొంతమంది బర్కత్ లేదు మాకు అని అంటూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు ఆ రోజు నుంచి విశేషంగా ఇరవై ఒక్క రోజుల పాటు మహాలక్ష్మీదేవికి సంబంధించి గాయత్రి ఓం మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అన్నటువంటి మంత్రాన్ని విశేషంగా ఒక ఇరవై ఒక్క సార్లు ఇరవై ఒక్క రోజుల పాటు పొద్దున సాయంత్రము పఠించడం వలన వారు చేసిన కష్టానికి సత్ఫలితాలు ఖచ్చితంగా పొందవచ్చు.
నైస్ సార్, మంచి విశ్లేషణ. అంటే పోలాల అమావాస్యతో పాటుగా ఆ రోజు జపించాల్సిన మంత్రం చాలా చక్కగా, అంటే పూజ అవి చేసినా చేయకపోయినా ఇరవై ఒక్క రోజు ఆ మంత్రాన్ని కానీ జపిస్తే ఐశ్వర్యాలు కలిగే అవకాశం ఉందని చక్కగా సెలవిచ్చారు సార్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.